పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున amen. Praise the Lord. He Lifts, ఆయన లేపును అను ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకముగా మేము ఆహ్వానిస్తూ ఉన్నాను. క్రీస్తునాథునందు ప్రియుల సహోదరి సహోదరులారా, ఈనాడు మనము సామాన్య 21వ ఆదివారమును కొనియాడుతున్నాం. ఈనాటి పఠనాల్లో ధ్యానించటానికి ముందుగా మనము ఒక వ్యక్తి జీవితాన్ని ధ్యానం చేద్దాం, పరిశీలన చేద్దాం. Abraham Lincoln. ఈ వ్యక్తి యొక్క జీవితంలోనికి మనం తొంగి చూసినట్లయితే, పరిశీలించినట్లయితే, బాల్యము నుండి ఆయన ఉన్నతమైన శిఖరాలకు అధిరోహించినంత వరకు ఆ ప్రయాణాన్ని మనం చూస్తే ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు, అవమానాలు, అనేకమైన విపత్కర పరిస్థితులు ఎదుర్కొన్నాడు, ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొన్నాడు, ఆటుపోటులు ఎదుర్కొన్నాడు. 9 ఏళ్ల ప్రాయములో తల్లి మరణించింది. 22 ఏళ్ల ప్రాయములో ఇల్లు వదిలి వ్యాపారం నిమిత్తం వెళ్ళాడు. ఆ వ్యాపారంలో ఓడిపోయాడు. 23 ఏళ్ల సమయంలో ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయాడు. వ్యాపారం దివాలా. 1000 డాలర్లు అప్పు తెచ్చటానికి ఆయనకి 17 సంవత్సరాలు పట్టింది. జార్జ్ వాషింగ్టన్ అనే పుస్తకాన్ని అరువు తీసుకున్నాడు చదవటానికి. దానికి డ్యామేజ్ అయింది. దాన్ని కట్టటానికి 2 రోజుల పాటు పనిచేశాడు. లాయర్ కోర్సుకు వెళ్దామనుకున్నాడు, తిరస్కారం. 26 సంవత్సరాల ప్రాయంలో బ్రెయిన్ ఫీవర్తో తన భార్య చనిపోయింది. బాధతో మంచాన పడ్డాడు. 29వ ఏట లెజిస్లేటర్గా ఓడిపోయాడు. 34వ సంవత్సరంలో ఓడిపోయాడు. 39వ సంవత్సరంలో ఓడిపోయాడు. 40 సంవత్సరంలో ఓడిపోయాడు. ఆర్మీలో చేరాడు, కెప్టెన్ అయ్యాడు. మళ్ళా వెంటనే సిపాయి కంటే క్రింద స్థానానికి నెట్టివేయబడ్డాడు. మళ్ళా 46వ సంవత్సరంలో సెనేట్ ఎలక్షన్లో ఓడిపోయాడు. 48వ సంవత్సరంలో Republican party vice ప్రెసిడెంట్గా ఓడిపోయాడు. 50 ఏళ్ల వయసులో సెనేట్కి ఓడిపోయాడు. చివరికి 52 ఏళ్ల వయసులో అమెరికా అధ్యక్షుడిగా అత్యున్నతమైనటువంటి స్థానానికి ఎత్తబడ్డాడు. ఈ జీవిత చరమాంకములో 52 ఏళ్ల జీవితం, 52 ఏళ్ల జీవితం అనేక శ్రమలు, ఇక్కట్లు, వేదనలు, అవమానాలను, జాతి వివక్షను అనేకం ఎదుర్కొన్నాడు. కానీ మొక్కవోని దీక్ష, పట్టుదల, కార్యదక్షత, సాధించాలి, సాధించాలి, సాధించాలి అన్నటువంటి అంకుఠిత దీక్షతో ముందుకు సాగాడు. Try and try, one day you will succeed. ప్రయత్నించు, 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 ఒకరోజు నీ లక్ష్యాన్ని సాధిస్తావు అని బోధించాడు ఈ అబ్రహాం లింకన్. ఇరుకు మార్గములోకి వెళ్ళాడు. ఇరుకైన మార్గములో అనేకమైనటువంటి సాధక బాధలు అనుభవించాడు, ప్రతికూల పరిస్థితులు అనుభవించాడు. మరి ఇటువంటి జీవితాలకు దేవుడిచ్చే బహుమానం ఏంటో తెలుసా? కీర్తన 126:5వ వచనం సెలవిస్తుంది, కన్నీళ్లు విడుచుచు విత్తువాడు ఆనందముతో పాటలు పాడుచు పంట కోసుకొందురు. ఈ 52 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణములో ఎక్కడ కూడా ముఖములో నిరాశ గాని నిస్పృహ గాని లేదు. చెరగని చిరునవ్వుతో ముందుకు సాగాడు, ధైర్యముతో ముందుకు సాగాడు Abraham Lincoln. Praise the Lord. సామెతల గ్రంథములో 4వ అధ్యాయం 25 నుంచి 27 వచనాలు మనం చూసినట్లయితే, ధైర్యముతో ముందుకు చూచి నడువుము, నీ దృష్టిని ఎప్పుడు ముందరికే ప్రసరింపనిమ్ము. నీవు చేయుచున్న కార్యములను జాగ్రత్తగా సిద్ధము కమ్ము, అప్పుడు నీ పనులన్నిట నీకు విజయము సిద్ధించును. చెడును విడనాడి రుజుమార్గము నడువుము, కుడి ఎడమలకు బెత్తడైనను జరగకుము. ఈ వాక్యం నూటికి నూరు పాలు అక్షరాల ఈ అబ్రహాం లింకన్ జీవితములో జరిగింది. ధైర్యాన్ని ఏమాత్రం కోల్పోలే, కుడి ఎడమలకు జరగలే, అజ్ఞానాన్ని, అవివేకాన్ని, చెడును ఏమాత్రము తన జీవితాల్లోనికి ప్రవేశింపచేయలేదు. ఇన్ని అసమానతల మధ్య, ఇన్ని ప్రతికూల పరిస్థితుల మధ్య ఎక్కడ కూడా అసూయ, ద్వేషం, అహం, ద్వేషం ఇలాంటి దుర్గుణాలను ఏమాత్రము తన జీవితాల్లోనికి ఆహ్వానించలేదు అబ్రహాం లింకన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, బెత్తడైనను అంటుంది వాక్యం, కుడి ఎడమలకు బెత్తడైనను జరగకము. కనుక నూటికి నూరు పాలు ఈ వాక్యము ఈ అబ్రహాము లింకన్ జీవితములో మనకు స్పష్టముగా విదితమవుతుంది. అందుకే ఈనాటి పఠనాలు స్పష్టపరుస్తున్నాయి. లూకా శుభవార్తలో మనం 13వ అధ్యాయం 22 నుంచి 33 వచనాల్లో మనం వింటూ ఉన్నాం. ఈనాటి శుభవార్తలో ఇరుకైన ద్వారమును ప్రవేశించండి, అనేకులు ఈ మార్గమున ప్రవేశింప ప్రయత్నిస్తారు, కానీ అది వారికి సాధ్యపడదు.
ప్రవేశించాలంటే ప్రయత్నం జరగాలి. ప్రయత్నం జరిగిన తర్వాతనే ప్రవేశం జరుగుతుంది. కనుక ప్రయత్నింతురు కానీ సాధ్యపడదు. ఎందుకు సాధ్యపడట్లేదు? నేటి ఈ యొక్క ఆధునిక జీవితంలో ఇరుకైన మార్గాన్ని ఎంచుకోవటానికి ఎవ్వరికి ఇష్టం లేదు. అందరికీ షార్ట్ కట్స్ కావాలి. రాత్రి రాత్రి అద్భుతాలు జరిగిపోవాలి. మనిషిలో ఉన్నటువంటి ఒక చాలా అనేకమైనటువంటి అజ్ఞానం, అవివేకం, రాత్రి రాత్రికే పనులు జరిగిపోవాలి. ఏ రిస్క్ తీసుకోవద్దు, ఏ కష్టం వద్దు, ఏ శ్రమ వద్దు, ఏ జ్ఞానం లేకుండా, వివేకము లేకుండా, దైవభయం లేకుండా, పాపభీతి లేకుండా, వాక్యశక్తి లేకుండా ఏదో జరిగిపోవాలి, ఎవరో సాయం చేయాలి, ఎవరి ద్వారానో రెండో వ్యక్తి మార్గమునో ఏ వ్యక్తి మార్గంలోనో రావాలి. నా కష్టం వద్దు, నా శ్రమ వద్దు, నా యొక్క నేను ఎంచుకున్నటువంటి ఈ యొక్క ఈ ఇరుకు మార్గం, ఈ జీవ మార్గం వద్దు, అన్నీ నాకు చేసి పెట్టాలి, వచ్చి పడాలన్న రీతిగా విశాలమైన మార్గాన్ని ఎంచుకుంటున్నారు. అది నాశనాన్ని తీసుకెళ్తుంది అంటుంది వాక్యం. కనుక ఈ యొక్క అజ్ఞానం వలన, ఈ అవివేకం వలన అనేక మంది విశాలమైన మార్గాన్ని, నాశన మార్గాన్ని ఎంచుకుంటున్నారు. కానీ దైవభయం కలిగిన వ్యక్తి, వివేకం కలిగిన వ్యక్తి, వాక్యశక్తి, వాక్యబలం కలిగిన వ్యక్తి, వాక్యాన్ని తన జీవితాలకు దీపముగా చేసుకున్న వ్యక్తి అజ్ఞాన మార్గాన్ని, అవివేక మార్గాన్ని, చీకటి మార్గాన్ని, నాశనం చేకూర్చేట మార్గాన్ని ఎంచుకోడు అని వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 24వ వచనం సెలవిస్తుంది, జ్ఞాని జీవానికి చేర్చు పరలోక పదమున పోవునే కానీ పాతాళమున కొనిపోవు అధో మార్గమునకు, నాశన మార్గమునకు పోడు. జ్ఞాని, వివేకము గల వ్యక్తి, దైవభయం గల వ్యక్తి, పాపభీతి గల వ్యక్తి, వాక్యశక్తి గల వ్యక్తి, తన జీవితం యొక్క పరమార్థాన్ని, అర్థాన్ని, పరమార్థాన్ని కలిగిన వ్యక్తి, నేను ఎవరిని, నేను ఎక్కడ ఉన్నాను, నా జీవితం ఏమిటి, ఈ జీవితం తర్వాత ఏమిటి, ఈ జీవితం తర్వాత వచ్చే నా బహుమానం ఏంటి, నా అంతిమ జీవిత రహస్యం ఏంటి, నా అంతిమ జీవిత బహుమానం ఏమిటి అన్న స్పృహ కలిగినటువంటి వ్యక్తి, అన్న జ్ఞానం కలిగిన వ్యక్తి జీవానికి పోయే పరలోక పదముని ఎంచుకుంటాడు తప్ప పాతాళమును ఎంచుకోడు, నాశనాన్ని ఎంచుకోడు. మరి నాశనాన్ని ఎవరు ఎంచుకుంటారు? అధో మార్గాన్ని ఎవరు ఎంచుకుంటారు? పాతాళాన్ని ఎవరు ఎంచుకుంటారు అంటే ఆదివార క్రైస్తవులుగా ఉండే వాళ్ళు మాత్రమే, పండగ క్రైస్తవులుగా ఉండే వాళ్ళు మాత్రమే, రేషన్ క్రైస్తవులుగా అవసరానికి పోయి ఆ యొక్క దివ్య సంస్కారాలను, జ్ఞానస్నానము, దివ్య సప్రసాదము, లేకపోతే ఇంకేమైనటువంటి అవసరాలు ఏమైనా ఉన్నాయా అని ఒక రేషన్ తీసుకున్నట్టుగా వెళ్ళేటటువంటి ఈ రేషన్ క్రైస్తవులు, ఈ పండగ క్రైస్తవులు, వీళ్ళు మాత్రమే ఇరుకైన జీవితానికి, ఇరుకైన జీవితానికి దగ్గరగా ఉంటారు, విశాలమైన మార్గాన్ని ఎంచుకుంటారు. కనుక సామెతల గ్రంథం 4వ అధ్యాయం 11 నుండి 13 వచనాలు మనం చూసినట్లయితే, నేను నీకు విజ్ఞానమును ఉపదేశిస్తాను, సత్పథమును చూపెదను, మంచి త్రోవను, సత్యమైన మార్గమును నేను నీకు చూపెదను. నీవు విజ్ఞాన మార్గమున నడుతువేని నీకేదియు నీ జీవితములో, నీ మార్గములో, నీవు ఎంచుకున్నటువంటి జీవ మార్గములో నీకేదియు అడ్డు రాదు. నీ పాదములు తొట్టిల్లవు. నీవు నేర్చుకొనిన క్రమశిక్షణ విడనాడకుము, దానిని పాటించినచో అది నీకు జీవమునొసగును అని ఈ వాక్యం మనకు సెలవిస్తుంది. కనుక ఏ మార్గాన్ని మనం ఎంచుకుంటున్నా, మన కుటుంబాలు, మన బిడ్డలు ఏ మార్గాన్ని ఎంచుకుంటున్నాయి? జీవము తీసుకెళ్లే మార్గాన్ని ఎంచుకుంటున్నాయా? పరలోక పదం, సత్పదమునకు చేర్చే సత్యానికి నిలయమైనటువంటి బాట, నీతికి నిలయమైన బాట, వెలుగుకు నిలయమైనటువంటి బాటను మనం ఎంచుకుంటున్నామా? మన బిడ్డ నేర్పిస్తున్నామా? తల్లిదండ్రులు బట్టే తనయులు, నువ్వు ఏ మార్గాన్ని అవలంబిస్తావో వారు ఆ మార్గాన్ని అవలంబిస్తారు. నువ్వేం సంభాషిస్తావో అదే వాళ్ళు చూస్తారు, అదే వాళ్ళు నేర్చుకుంటారు. కీర్తన 16:11 వచనం సెలవిస్తుంది, జీవమునకు చేర్చు మార్గాన్ని నీవు నాకు చూపిస్తావు, నీ సన్నిధిలో నేను పూర్ణానందమును పొందుకుంటాను, నీ కుడి చేతిలో శాశ్వత సుఖములను బడయుతాను. కనుక జీవాన్ని చేర్చు మార్గాన్ని నీవు మాత్రమే చూపిస్తావు. కనుక ఆ మార్గాన్ని పొందుకోవాలంటే నేను నీ సన్నిధిలో గడపాలి, నీ చెంత కూర్చోవాలి, నీతో మాట్లాడాలి, నీతో సంభాషించాలి, నీ జ్ఞానాన్ని నీ పొందుకోవాలి, నీ వాక్య శక్తిని పొందుకోవాలి. నీ వాక్య వాగ్దానాలు పట్టుకొని ప్రార్థించినప్పుడు ఆ వాక్య శక్తి, వాక్య బలము, వాక్య జ్ఞానం, వాక్య వివేకము నా జీవితాన్ని బలోపేతము చేస్తుంది. కనుక ఆ జీవాన్ని చేర్చు మార్గమును నీవు నాకు చూపిస్తావు. కనుక నీ సన్నిధిలో నాకు ఆత్మానందం, పూర్ణానందం పొందుకుంటాను అని అంటున్నాడు కీర్తనాకారుడు. అదే విధముగా అనేక మంది అపోహలతో జీవిస్తున్నారు. విశాలమైన మార్గాన్ని, నాశనాన్ని తీసుకెళ్లే మార్గములో జీవించేటటువంటి అనేక మంది అనేక అపోహలతో జీవిస్తూ ఉన్నారు. తర్వాత చూద్దాం, జీవితం అయిపోయినాక వయసు అయిపోయినాక, అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత, అన్ని బాధ్యతలు అయిపోయినాక అప్పుడు చూద్దాం అన్నటువంటి భయంకరమైనటువంటి ఆలోచనలు, కలుషితమైనటువంటివి, దైవికమైనటువంటి కాదు, దేవుని వెలుగుతో ఉన్నటువంటి కాదు, దైవ నీతి కలిగినటువంటి కాదు, దేవుని న్యాయము కలిగినటువంటి కాదు, దేవుని సత్యం ఉన్నటువంటి కాదు, కలుషితమైనటువంటి ఆలోచనలు పెట్టుకొని జీవిస్తూ ఉంది నేటి సమాజం, నేటి క్రైస్తవ లోకం. అందుకే వాక్యం సెలవిస్తుంది, దర్శన గ్రంథం 21వ అధ్యాయం 27వ వచనం, కలుషితమైనది ఏదియు ఆ నగరమున ప్రవేశించదు. కలుషితమైనది ఏదియు ఆ నగరమున ప్రవేశించదు. అట్లే దుష్కార్యములనొచ్చు వారు అసత్యవాదులు అట ప్రవేశించరు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, విశాలమైన మార్గము నాశనాన్ని తీసుకెళ్తుంది, దుష్కార్యాలకు తీసుకెళ్తుంది, కలుషితమైనటువంటి అనేకమైన అపోహలతో, అనేకమైన ఆశల సౌధాలతో నీ జీవితాన్ని, నీ బ్రతుకు నింపుతుంది. కనుక గుర్తించుకో అని వాక్యం మనల్ని గద్దిస్తూ ఉంది. మరి ఇరుకైన మార్గములో జీవించే జీవితాలు, పడుతూ లేస్తూ జీవిస్తున్నటువంటి జీవితాలు, సతమతమవుతున్న జీవితాలు, అయ్యో ఈ మార్గంలో నేను కష్టాలను భరించలేకపోతున్నాను, ఈ సిలువలను, ఈ శ్రమలను, ఈ యొక్క బాధాకరమైనటువంటి ఈ శ్రమల లోయ కూడా నేను పయనించలేకపోతున్నాను, పడిపోతున్నాను, లేవలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను, సహించలేకపోతున్నాను అని నువ్వు వాపోతున్నావా? నా వల్ల కాదు అని చెప్పేసి, నా వల్ల కాదు అని చెప్పేసి ఇరుకు మార్గం నుండి బయటికి రావటానికి విశాలమైన మార్గములో ఈ లోకస్తులతో, లోక వ్యక్తులతో చేరటానికి అనేక సార్లు ప్రయత్నాలు జరిగి ఉండొచ్చు. ప్రయత్నాలు చేస్తుంది అపవాది. కనుక పరిశుద్ధ గ్రంథం మనకు అనేక విధాలుగా మనకు అభయనిస్తుంది. The sustaining power, the sustaining power you'd get. ఏమిటా the sustaining power? కొరింథీ రాసిన రెండవ లేఖ 4వ అధ్యాయము 7 నుండి 12 వచనాలు మనం చూసినట్లయితే, ఆధ్యాత్మిక సంపద గల వారమైన మేము మాత్రము సామాన్యమగు మట్టి పాత్రల వంటి వారమే. ఏలైనా ఈ మహత్తర శక్తి దేవునిదే కానీ మాది కాదు. మేము అప్పుడప్పుడు కష్టములు ఎదుర్కొనుచున్నాం, కానీ అణిచివేయబడలేదు. మాకు సందేహములు కలిగినను నిస్పృహ మాత్రము కలగలేదు. మేము హింసింపబడినను దేవునిచే విడవబడలేదు. పడద్రోయబడినను తీవ్రమగు గాయములు కలిగినను మేము నశించలేదు.
యేసు యొక్క జీవం మా శరీరమునందు ప్రత్యక్షపరచబడుటకై ఆయన మరణమును మా భౌతిక శరీరమందు సర్వదా మోయుచున్నాం. మా జీవిత కాలమున యేసు కొరకై మేము మరణించు ప్రమాదము ఎల్లప్పుడూ ఉన్నదే. ఇందువలన మా మర్త్య శరీరములను ఆయన జీవం ప్రదర్శింపబడుచున్నది. మృత్యువు మాయందును జీవము మీయందును కార్యసాధకమగుచున్నది అని దీని అర్థము. కనుక ఇదే పౌలు గారు మనకు నేర్పిస్తున్నటువంటి ఆ పవర్, సస్టైనింగ్ పవర్, ధారణ శక్తి, పోషించే శక్తి, నిలబెట్టే శక్తి. కనుక ఈ ఆధ్యాత్మికమైనటువంటి సంపద, మనలో నిగూఢమైనటువంటి ఈ ఆధ్యాత్మికమైన సంపద మన జీవితములో ఇరుకు మార్గములో మనం వెళుతున్నటువంటి సమయములో భరించే, సహించే, జయించే, అధిగమించేటటువంటి ఆ శక్తిని దేవుడు నీకు నాకు దయచేశాడని, దాన్ని నీలో నాలో ఉంచి ఉన్నాడని, ఈ మహత్తరమైన శక్తిని, ఈ సస్టైనింగ్ పవర్, దాన్ని గమనించు, పరిశీలించుకో, చూడు అని ఈ వాక్యం మనకు సెలవిస్తూ ఉంది, ప్రియ సహోదరి సహోదరులారా. కనుక యేసు ప్రభు యొక్క మన జీవితమును మనం చూస్తున్నట్లయితే, ఆయన జీవితమును దేవుడు మనకు మాదిరికరంగా పెట్టాడు. ఆయన ఏ తీరుగా ఈ జీవ మార్గములో, ఈ ఇరుకు మార్గములో ఆ సస్టైనింగ్ పవర్ దాన్ని ఏ విధముగా ఆయన ఉపయోగించాడు, దాన్ని ఏ విధముగా ఆ శక్తి చేత, ఆ బలము చేత, ఆ జ్ఞానము చేత, వరప్రసాదముల చేత ఏ విధముగా అపవాదిని ఎదుర్కొన్నాడు, ఏ విధంగా జయించాడు మనకు అవగతమవుతుంది. యేసు ప్రభునే మనందరికీ సుమాతృక పెట్టాడు, మాదిరికరంగా పెట్టాడు. మనకు అనేక ప్రవచనాలు మనకు అవగతమవుతాయి. యెషయా ప్రవక్త ప్రవచనాల్లో కానీ, యిర్మీయా గ్రంథములో కానీ, ఇలా మీకా అనేక గ్రంథాల్లో మనం చూస్తాం. ఆయనను మోదునప్పుడు, ఆయన చెంపపై కుట్టినప్పుడు, ఆయన వీపుపై గుద్దినప్పుడు, గడ్డము లాగివేసినప్పుడు, ఉమ్మివేసినప్పుడు ఆయన పల్లెత్తి మాటైనను మాట్లాడలేదు. ఆయన తన ముఖమును చెకుముకి రాయి చేసుకున్నాడు. కనుక ఆయనను తను హింసించినప్పుడు, తనని అవమానపరిచినప్పుడు ఏ తీరుగా ఆయన వాటిని అధిగమించాడు. The sustaining power, the sustaining power. What is the, ఏమిటి ఆ సస్టైనింగ్ పవర్? ఎలా అధిగమించాడు? పేతురు రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయము 21 నుండి 23 వచనాలలో మనం చూసినట్లయితే, దీని కొరకే దేవుడు మిమ్ము పిలిచెను, ఏలైనా క్రీస్తే మీ కొరకు బాధపడి ఆయన అడుగు జాడలలో, ఆయన అడుగు జాడలలో మీరును అనుసరించుటకు గాను ఆయన ఒక ఆదర్శమునిచ్చెను. This is the sustaining power. ఏంటి the sustaining power? ఏమిటి ఆదర్శము? ఆయన అడుగుజాడలు నడవటానికి, ఆయన వల్ల అనుసరించటానికి, ఆయన వల్ల అధిగమించటానికి, ఆయన వల్ల జయించటానికి ఏమిటి ఆ శక్తి?
ఏమిటంటే, ఆయన ఎట్టి పాపమును చేయలేదు. ఆయన నోటి వెంట ఎన్నడను ఎట్టి అసత్యమును వెలువడలేదు. తాను శపింపబడినప్పుడు ఆయన తిరిగి శపింపలేదు. తాను కష్టపడచున్నను ఎవరిని బెదిరింపలేదు. న్యాయముగా తీర్పు తీర్చు దేవుని యందే తన నమ్మకము నుంచెను. This is sustaining power. దేవుడు తన కుమారుని ద్వారా మనకిచ్చినటువంటి మాదిరికరమైన జీవితం, సుమాతృక. సుమాతృక ఏ విధముగా ఇరుకు మార్గములో, ఈ జీవ మార్గములో వచ్చే ఒడిదుడుకులను, అవకతవకలను, సాధక బాధలను, ప్రతికూల పరిస్థితులను ఏ తీరుగా ఎదుర్కోవాలో పౌలు గారి మాటల ద్వారా, అదే విధముగా పేతురు గారి మాటల ద్వారా మనకు అవగతమవుతుంది, ప్రియ సహోదరి సహోదరులారా. కనుక ఈ ప్రయాణములో అలసిపోయినప్పుడు, నిరాశ గురైనప్పుడు, నిస్పృహ గురైనప్పుడు, ప్రభువా, నా వల్ల కాదు, నేను మోయలేను, నేను నా స్తోమతకు మించి, నా శక్తికి మించి నేను మోస్తున్నాను, నా వల్ల కావట్లేదు, నేను భరించలేను, ఈ సిలువ వద్దు, ఈ భారం వద్దు అని కృంగిపోతున్నావా? అలానే కూర్చుంటున్నావా? ప్రియ సహోదరుడా, దేవుడు నీ శక్తికి మించి నిన్ను పరీక్షకు గురి చేయడు. నీ శక్తికి మించి ఆయన నిన్ను పరీక్షించడు. నీ నిగ్రహ శక్తికి మించి ఆయన నిన్ను శోధింపడు అన్న ఈ సత్యాన్ని గ్రహించు. కొరింథీ రాసిన మొదటి లేఖ 10వ అధ్యాయం 13వ వచనములో పునీత పౌలు గారు సెలవిస్తున్నాడు, దేవుడు నమ్మదగిన వాడు, మీ నిగ్రహ శక్తిని మించి మిమ్ము శోధింపబడనీయడు. అంతేకాక మీరు శోధింపబడినప్పుడు దానిని సహింపగల శక్తిని మీకు ఒసగి బయటపడుటకు మార్గమును మీకు ఆయన చూపును. శక్తిని, బలమును దయచేసి అధిగమించుటకు, జయించుటకు, బయటపడుటకు కావలసినటువంటి మార్గాన్ని, త్రోవను ఆయన మీకు చూపిస్తాడు అంటున్నాడు పునీత పౌలు గారు. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ పౌలు గారి యొక్క జీవితం మనం చూసినట్లయితే, ఈ ఇరుకు మార్గములో, ఈ జీవ మార్గంలో ప్రవేశించినప్పుడు ఆయన మృత్యు సంబంధమైనటువంటి అనేకమైన భయంకరమైన ప్రమాదాలను ఎదుర్కొన్నాడు. భయంకరమైన ప్రమాదాలు ఎదుర్కొన్నాడు. ఆయన మాటలు మనం చూస్తే మన మనకు గూస్ బంప్స్ వస్తాయి, మన వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి ఆయన ఒక్కొక్క మాట పలికినప్పుడు. దినదినము చనిపోవచ్చున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నానని పలికాడు. దినదినము చచ్చిపోతున్నాను, యేసుక్రీస్తులో నేను బ్రతుకుచున్నాను అని పలికాడు. కనుక మృత్యు సంబంధమైనటువంటి భయంకరమైనటువంటి ప్రమాదాలన్నిటిలో నుండి నేను కాపాడబడ్డాను. ఇక ముందును కాపాడాను, ఇక ముందును ఆయన నన్ను కాపాడి ఉన్నాడు. ఆయన తిరిగి మమ్ము కాపాడునని ఆ యొక్క నమ్మకమందు మేము నిలుపుకొని మా పరిచర్యను ప్రారంభించాము. మా పరిచర్యను మేము ప్రారంభించి ఉన్నాం. మానవుడున మృత్యు సంబంధముగా ప్రమాదాలన్నిటి నుండో ఆయన మమ్ము కాపాడాడు, ఇక ముందును కాపాడును. కనుక ఆయన తిరిగి మమ్ము కాపాడుతున్న నమ్మకముతో ఆయన యందు మేము నిలిచి ఉన్నాం. మాపై మరణశిక్ష విధింపబడినట్లుగా మేము భావించి ఉన్నాం. మేము మాపై ఆధారపడి ఉండక మృత్యువును కూడా పునరుత్థానమొనరించు ఆ దేవునిపైనే మేము ఆధారపడి ఉన్నాము. మా సొంత శక్తి కానీ, మా సొంత బలం కానీ, మా సొంత బుద్ధిపై మేము ఆధారపడక మృత్యు సంబంధ భయంకరమైనటువంటి అనేక ప్రమాదాల సమయంలో కూడా మృత్యువుని కూడా పునరుత్థానమొనరించగలిగినటువంటి ఆ దేవుని యందే మా నమ్మకాన్ని, మా బలాన్ని ఉంచాము తప్ప, మా విశ్వాసాన్ని ఉంచాము తప్ప మేము ఎవరి సహాయం కోరలేదు. ఎవరు మాకు ఆదుకుంటారా, ఎవరు మాకు తోడ్పడతారా, ఎవరు మాకు నిలబడతారా అని మనుషుల వైపుకు మేము చూడలేదంటున్నాడు పునీత పౌలు గారు. కొరింథీ రాసిన రెండో లేఖ 7వ అధ్యాయం 4వ వచనములో పౌలు గారు ధైర్యముతో నిలబడి ఒక మాట అంటున్నాడు. నేను ధైర్యముతో ఉన్నాను, సంపూర్ణమైన ధైర్యముతో ఉన్నాను. ఇన్ని కష్టాలలో కూడా, ఇన్ని కష్టాల్లో కూడా నా సంతోషము పొంగి పొరలుచున్నది అంటున్నాడు పౌలు గారు. ఇన్ని కష్టాలు, వేదనలు కూడా నా సంతోషము పొంగి పొరలుచున్నది. కనుక పౌలు గారి యొక్క లేఖల్లో మనము ధ్యానిస్తే, తరచుగా చూస్తే అనేక సార్లు ఈ ఆనందాన్ని గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఫిలిప్పీ 4:4 వచనములు కూడా, ప్రభునందు ఆనందించండి, మళ్ళా చెప్పుచున్నాను, నొక్కి వక్కాణించుచున్నాను, ప్రభునందు ఆనందించండి అంటున్నాడు పౌలు గారు. కనుక ఇట్టి విపత్కర పరిస్థితుల్లో కూడా నేను ధైర్యంతో ఉన్నాను, నీరసించిపోలేదు, నిరాశకు గురి కాలేదు. ఆయన యందే నేను దినదినము మృత్యువునందే ఉన్నాను, దినదినము నేను చనిపోతున్నాను, కానీ యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. కనుక మృత్యు సంబంధమైన ఏ విషయాలు వచ్చినా నా జీవితాన్ని, నా శరీరాన్ని, నా ఆత్మను పునరుత్థానమునరింపచేయు ఆ దేవునిపైనే నా నమ్మకాన్ని ఉంచి ఉన్నాను, నా బలాన్ని ఉంచి ఉన్నాను, నా విశ్వాసాన్ని ఉంచి ఉన్నానని పునీత పౌలు గారు సెలవిస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, కనుక ఏ మార్గంలో ఉన్నావు? ఏ మార్గాన్ని ఎంచుకుంటున్నావు? నీవు, నీ కుటుంబం.
ద్వితీయోపదేశ కాండం 30వ అధ్యాయం 19వ వచనం సెలవిస్తుంది, ఈ దినము నేను భూమి ఆకాశముల సాక్షిగా పిలిచి చెప్పుచున్నాను. భూమి ఆకాశముల సాక్షిగా మేము పిలిచి చెప్పుచున్నాను. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఓ బిడ్డా, జీవము మరణము, ఆశీస్సు శాపం, ఈ రెండు మీ ముందు పెడుతున్నా. జీవము మరణము, ఆశీస్సు శాపము, ఈ రెండిటిని మీ ముందు పెడుతున్నా. జీవాన్ని ఎన్నుకొని మీరును మీ సంతానము బ్రతికిపోండి అంటున్నాడు. ప్రియ సహోదరుడా, ఈనాడు వ్యక్తిగతంగా నీకు నాకు ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానం, ప్రభు ఇస్తున్నటువంటి అభయం, మీరును మీ బిడ్డలను, మీ కుటుంబం, మీ సంఘము జీవాన్ని ఎంచుకోండి, జీవానికి చేర్చేటువంటి మార్గాన్ని ఎంచుకోండి, బ్రతికిపోండి అంటున్నాడు. సిరాపుత్ర యేసు జ్ఞాన గ్రంథం 15వ అధ్యాయం 16, 17 వచనాలలో ప్రభు నిప్పును నీళ్లను, మృత్యువును జీవమును నరుని ముందట ఉన్నది, అతడు తాను కోరునది తీసుకోవచ్చును. స్వేచ్ఛ నీకే ఇచ్చాడు. ఏది కావాలో నిర్ణయించుకో అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఏ మార్గంలో ఉన్నామో ఆత్మపరిశీలన చేసుకుందాం. చేతులు జోడించుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలో ఏకీభవించండి. పరమ పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల మా ప్రభువా, నీకు వందనములు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ప్రభువా, మీ మార్గాన్ని అనుసరించటానికి కావలసిన మార్గదర్శకత్వం, దైవ బలము కోరుతూ హృదయపూర్వకముగా మీ సన్నిధి చేరి ప్రార్థిస్తున్నా. ఇరుకైన ద్వారమున ప్రవేశించండి అనే అంశమును మేము ధ్యానించి ఉన్నాం. ఈ బాటలో పయనించాలంటే అంకిత భావం, స్వీయ క్రమశిక్షణ, దృఢ చిత్తం, మీ బోధనను ఆలించి పాటించే సంసిద్ధత ఉండాలని మీరు మాకు తెలియజేస్తున్నారు. మీ చిత్త ప్రకారం జీవించటానికి ప్రయత్నిస్తున్న సమయంలో జీవ మార్గాన్ని వదలక దీక్షతో పయనిస్తున్నటువంటి సమయంలో మమ్మలను దారి తప్పించే సవాళ్ళు, నిరాశ, నిస్పృహలకు అధిగమించటానికి కావలసినటువంటి కృపానుగ్రహములను మాకు దయచేయండి. మీ వాగ్దానాలపై దృష్టి కేంద్రీకరించటానికి, మీ సన్నిధిలో ఆనందం కనుగొనటానికి మాకు సహాయం దయచేయండి. ఈ మనవిని మా ప్రభువును మీ కుమారుడు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభు మీతో నుందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్ము దీవించి ఆశీర్వదింతురుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆధ్యాత్మిక సందేశం మిమ్మలను, మీ జీవితాలు, మీ కుటుంబాలను బలపరిచిన యెడల ఈ వర్తమానాన్ని వారితో పంచుకోగలరని, వారికి కూడా షేర్ చేసి ఆత్మీయముగా, ఆధ్యాత్మికముగా బలపడుటకు కారకులుగా ఉండమని మేము అర్థిస్తున్నాను. God bless you.